మరి ఆడపిల్లని సాగనంపడానికి తీసుకెళ్తున్నాం.
విషయం మధ్యలో బ్యాంకాక్ రావాల్సి ఉంటుందని
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
Massage, massage. Wrong route వస్తావు అన్నా.
కృషిక తెలుగేం ఉండదు కానీ పాపం వాళ్ళ మమ్మీ గోల ఎక్కువ.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అంత తోపు డ్రైవర్ లేరు ఇక్కడ.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మనల్ని రెండు కళ్ళతో చూడలేరు, మన టాలెంట్ వాళ్ళు గుర్తించలేరు. మనల్ని రెండు కళ్ళతో చూడలేరు, మన టాలెంట్ వాళ్ళు గుర్తించలేరు.
మరి ఆడపిల్లని సాగనంపడానికి తీసుకెళ్తున్నాం. వచ్చినప్పుడు ఉన్నంత జోషు ఉత్సాహం ఏవి లేవు ఇప్పుడు. అలా డ్రైగా ఉంది. ఉండమంటే ఉండట్లేదు. ఇంకా మిగతా ఫ్రెండ్స్ అందరూ ఫోన్లు ఫోన్లు చేసేస్తున్నారు అసలు.
మనం ఏమో ఈయనకేమో పిల్లల్ని అప్పచెప్పి వచ్చాను, ఎందుకంటే పిల్లలతో వచ్చానంటే పాపం మా అన్న అటు ఇటు ఇటు అటు తిప్పేస్తే సిక్ అయిపోతున్నారు అనమాట. ఇంకా అందుకే వాళ్ళని వదిలేసి వచ్చాను. ఇంక మనసంతా అటే లాగుతుంది. కానీ ఇక్కడ చాలా అంటే చాలా మంచి టైం స్పెండ్ చేశాను అరుణ గారు వాళ్ళతో.
అదే అంటున్నారు, ఉండిపోండి అంటే నన్ను ఉంచేసుకుంటే నాతో పాటు ముగ్గురు వస్తారు అంట.
అంతే కదా,
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
నన్ను తీసుకుంటే బోనస్ గా ముగ్గురు ఫ్రీగా వస్తారు.
బోనస్ గా ముగ్గురు వస్తారు, మాకేం పర్వాలేదు,
మీరు ఎంతమంది అయినా పెంచేస్తారమ్మా.
ఎంతమంది అయినా పెంచేస్తాము.
ఇంకా పగలు లేదు రాత్రి లేదు, ఇంకా 4 పూట్లు అలా ఏదో ఒకటి వండుకొని వంటింటికి పరిమితం అయిపోయి రకరకాలు వండి పెట్టేయాలి వండి పెట్టేయాలి అని ఫుల్గా మామూలుగా కాదు అసలు.
అయ్యో ఏం లేదు అసలు, ఏం లేదు. bangkok pilla అన్ని చూపించా, అన్ని తినేటట్టు అదేంటి అది నచ్చుతుంది ఇది నచ్చుతుంది అంటారే కానీ ఏం తినరు అసలు.
అలా అని కాదు, మనకి ముక్క లేకపోతే ముద్ద దిగదు. ఇంకా రోజు ముక్కలు ముక్కలు ముక్కలు,
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
ఇంకా బిర్యానీ యమ్మీ యమ్మీ బిర్యానీలు
నా చేత్తో వండి పెట్టాలి అన్న కోరిక నాకు తీరిపోయింది అసలు.
ఫుల్గా కుమ్మేశాను అనమాట ఈ హైదరాబాద్లో ఉన్న రోజులు బాగా. అండ్ చుట్టూ బాగా తిరిగాం కూడా, మా అత్తాల ఇంటికి కానీ అటు ఇటు మొత్తం అన్ని తిప్పాము.
మొత్తం నన్ను కూడా తిప్పేసి ఎంచక్కా
తిరిగి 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 ఫుల్గా అరుణ గారు కొత్త కారు కంగారు చేస్తాను ఫుల్గా.
చచ్చా కారు పుణ్యం చేసుకుంది, అందుకే కొన్న వెంటనే మీరు తిప్పారు.
బాబోయ్.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
అసలు ఎంత బాగా అనిపిస్తుందో నాకైతే. అందుకేనే కావాలా నేను కారు కొనుక్కున్నది అన్నట్టు అనిపించింది నాకు. భలే అని అనిపించింది అసలు. మోస్ట్ మెమరబుల్ డేస్ అన్నమాట. అసలు మళ్ళీ తిరిగి వస్తాయో లేవో కానీ ఈ డేస్ అసలు.
కారు
అబ్బా ఎప్పుడు అదే కదా.
ఎందుకు అందుకే నేను చెప్తున్నా అనమాట, నేను ఇంకోసారి హైదరాబాద్ వచ్చినా మీ ఇంటికి రాను, మీరు మాత్రం మధ్యలో బ్యాంకాక్ రావాల్సి ఉంటుందని.
అయ్యో
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
ప్లాన్ చేసుకోమంటున్నాను. బ్యాంకాక్ రండి చక్కగా ఫ్రెండ్స్ అందరూ కలిసి. ఇక్కడ మంచి ఫ్రెండ్ బ్యాచ్ ఉంది అత్తగారికి.
అదే మా పంచభూతాలు అందరూ కలిసి మీ మీద
పంచభూతాలు అనమాట వాళ్ళ పేర్లు.
దండయాత్ర చేస్తాం.
మంచిగా మామూలు కాదనమాట, ఫుల్ ఎనర్జెటిక్ ఫ్రెండ్స్. సో ఆ ఫ్రెండ్ లో ఒక ఫ్రెండ్ ఇక్కడ ఉన్నారు మనతోని.
సాగనంపడానికి అందరం కలిసి వచ్చాం.
పంచామృతాలు అండి అంట, పంచభూతాలని ఈవిడ అంటున్నారు, పంచామృతం అని ఆయన అంటున్నారు.
యాక్చువల్లీ పంచామృతాలని మేము పెట్టుకున్నాము, మా హస్బెండ్స్ పంచభూతాలని పెట్టారు.
ఏం చేద్దామంటావు మరి?
ఇంకా ఐదుగురు వాళ్ళ దగ్గర చేరారంటే ఇల్లు టాప్ లెగిసిపోవాల్సిందే.
వేసుకోవాల్సిందే. అసలు ఆ రచ్చంతా మేము చేసాము. మధ్యాహ్నం ఏటో ప్రశాంతంగాని ఉందామనేసి అనుకుంటే అలా ఉండేవలేదు అసలు. మొత్తం దద్దరిల్లిపోయేలాగా మొత్తం అరుపులు గోళ్ళు అన్ని పెట్టేసి అది మొత్తం తికమక పెట్టేశాము.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
కానీ అందరూ ఫీల్ అయిపోతున్నారు అనమాట వెళ్ళిపోతున్నారని. కానీ ఇంకా తప్పదు కదా, ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకేం చేయలేక ఇంకా పంపిస్తున్నాము.
అందుకే బ్యాంకాక్ వచ్చేమంటున్నాను, అక్కడ బాగా చిల్ అవ్వచ్చని.
బాగా
పిల్లకాయల్ని ఫాదర్స్ అబ్జెక్ట్ వచ్చేమంటున్నాను.
We want Thai massage. We want Thai massage.
ఏంటి?
Thai massage.
Massage massage.
Massage.
ఇంకా మామూలు మసాజ్ కాదు, అక్కడికి వస్తే ఇంకా ఫుల్
ఈ ఒళ్ళు నొప్పులన్నీ తగ్గాలంటే నిజంగా థాయ్ మసాజ్ పడాల్సిందే మాకు.
నిజంగా పడాల్సిందే, రావాల్సిందే, మీరు ఎలాగైనా ప్లాన్ చేసుకోవాల్సిందే.
మా పిల్లకాయలు
ఆపరా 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 ఆపరా! అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను.
అదే మా పిల్లకాయలు అన్ని దంచి పారేస్తుంటారు మమ్మల్ని.
మీరు వచ్చినప్పుడు అత్తయ్యని తీసుకొచ్చండి, ఎందుకంటే ఆవిడ మీకన్నా ఎనర్జెటిక్.
నన్ను ఒక్కదాన్ని పంపిస్తారు ఏంటి ఆవిడ, కంపల్సరీ వస్తారు.
మీరు కూడా డెఫినెట్ గా రావాలి సుచిత్ర గారు.
నేను మళ్ళీ సెకండ్ విజిట్ కి కూడా రెడీగా ఉన్నాను నేను.
అవును, మొన్న వచ్చారు ఆవిడ, కరెక్ట్ గా అదే టైంలో మాది ఇండియా ప్రయాణం అనమాట, కలలేకపోయాం అసలు.
అదే కానీ ఎక్కడెక్కడ తిరగాలి అన్ని మంచిగా గైడ్ చేసేసారు.
అన్ని బాగా గైడ్ చేశారు. బ్యాంకాక్ లో షాపింగ్ ఎక్కడ చేసుకోవాలి, ఏం చేయాలి.
హెల్ప్ అయ్యిందండి
చాలా హెల్ప్ అయ్యింది అసలు.
ఆ ఒక్క మాట మనకు చాలా చాలా రేగిపోతాం ఎప్పటి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
లేదండి, చాలా బాగా చెప్పారు యాక్చువల్లీ, ఎక్కడ షాపింగ్ చేసుకోవచ్చు, ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది అసలు మాకు తెలియకుండా వచ్చాం కదా, so that was really helpful.
Thank you, thank you. ఇలాంటివి విన్నప్పుడే ఇంకా ఇంకా హెల్ప్ చేయాలనిపిస్తుంది. అది కనీసం చెప్పింది ఉపయోగపడుతుంది కనీసం.
అండ్ ఇంకా అసలు మిగతా వాళ్ళందరూ నాకు ఇంకొక టెన్షన్ ఏంటంటే మీ ఫ్యాన్స్ అందరూ ఇంకా ఇంకా తిట్టుకుంటారేమో నన్ను అందరూని, ఏంటి వీళ్ళింటికి వెళ్ళారా మేము కనిపించమా అనేసి అంటారేమో అనుకున్నాను. కానీ ఏదైనా మనకి మధ్య ఉన్న బాండింగ్ కానీ అవన్నీ పెరిగిపోవడం చేయడం దానివల్ల ఇంకా నన్ను గుర్తుంచుకొని ఇంకా నేను అడిగి అడిగి విసిగెత్తిచ్చేస్తున్నానని సర్లే నాతో టైం స్పెండ్ చేయడానికి వచ్చారు కదా, అది నాకు చాలా అసలు.
అలా ఏం కాదు అసలు, నిజంగా సరదాగా మరీ ఆవిడేం విసిగెత్తించలేదు. నాకు మనసారా రావాలనిపించింది, నేను వచ్చాను.
కానీ చాలా మంచి టైం స్పెండ్ చేసాం అన్నగారితోని. అండ్ వాళ్ళ అత్తగారు అయితే అసలు ఇంకా అన్నమాట, ఆవిడ ఇంకా జోష్గా అసలు మన జనరేషన్లో ఉన్న వాళ్ళలాగే ఉన్నారు, సేమ్ ఫ్రెండ్లీగా.
అంతే.
అసలు భలే ఆశ్చర్యం అనిపించింది నాకు ఆ ఆంటీని చూడగానే.
అసలు వెళ్ళడం ఆవిడకి ఇష్టం లేదు అసలు. ఇంకా తప్పక వెళ్ళమని ఒప్పుకున్నారే గాని లేకపోతే ఇంకా ఆపేసేవారు అసలు.
అదే అదే
ఇంకేం చేయలేక ఆపారు.
కార్లో చీకట్లో మాట.
చాలా చిల్ టైప్, చాలా చిల్ ఆంటీ.
అదే
అసలు మాతో కలిసిపోయి కూర్చుంటారు.
అదే అదే లక్కీ అన్నగారు అలాంటి అత్తగారు దొరకడం.
నిజమే, చాలా లక్కీ. ఇంకా ఫర్దర్ గా ఇంకా వీడియోస్ లో అత్తయ్యను కూడా బాగా ప్రెజెంట్ చేశాను. అసలు నాకు చాలా చాలా టిప్స్ కూడా మంచి మంచి టిప్స్ అన్ని చెప్పారు ఈ జర్నీలోని. అసలు చాలా అవన్నీ చూసి చెయ్యాలి ఇంకా.
అవన్నీ కలగలిపేసి ఛానల్ పెట్టి
అదే కలకల్పి ఛానల్లో పెట్టేస్తాను మొత్తం.
గణేష్ గణేష్ గణేష్
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై గణేషేనా?
గణేష్
గణేష్ పరదా కప్పేస్తారు.
పరదా కప్పేసి తీసుకెళ్తున్నారు.
ఏ హెయిర్ ఏదో ఎగురుతున్నట్టుగా.
2 రోజుల్లో గణేష్ మహారాజ్ ముస్తాబాయి కూర్చుంటారు.
అదే అదే ఎంత వెళ్ళినా తరగని దూరం.
1 2 3 4.
3 4 5
చిన్నప్పుడు ఇలాగే ఎంత దూరం ఎంత దూరం అనేసి అంటే మమ్మీ వాళ్ళు 100 కౌంట్ చేయి, 400 కౌంట్ చేయి అనేసి అనేవారు.
ఎందుకు?
ఇలా
అయితే నేను కౌంట్ చేస్తాను. నేను 1 2 3 4 5 6 7 8.
1 2 3.
మీ టైం చాలా ఫాస్ట్ గా ఉందండి.
బ్యాంకాక్ మనకన్నా ఒక 2 hours fast కదా.
బాగుంది కదా స్పీడ్ పరిగెడుతున్నారు.
1.5 hour.
1.5 hour fast. ఈ లెఫ్టేనా? తిప్పుకో రైట్ లెఫ్ట్, లెఫ్ట్ తీసుకో లెఫ్ట్ left right right left.
వేసుకో లెఫ్ట్. Hyderabad తెలంగాణలో విజయనగరం యాస.
ఆగండ్రా బాబు ఆగండ్రా, అరే రాంగ్ రూట్ వస్తావు అన్నా.
ఏకంగా దూరిపోయి వైరల్ అయిపోతారు ఒక వీడియోతోనే.
తినేవన్నీ తిని డస్ట్బిన్ లో పడేవా అంటే ఇది ఒకటి.
పాపం
ఆ డస్ట్బిన్ ఉన్నది ఇంత అందులో
కృషిక తెలియదేం ఉండదు కానీ పాపం వాళ్ళ మమ్మీ గోల ఎక్కువ.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
ఇది సందులోకి వెళ్ళిపోవాలనుకుంటాను ఇగోండి, ఈ డౌన్లోకి వెళ్ళిపోతే పని అయిపోతుంది.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అసలు మామూలు కాదు, మంచి జోష్ మీద ఉన్నారు. డ్రైవింగ్ కొత్త కదా.
అరే కొత్త బిచ్చగాడు పొద్దరగదన్నట్టు నాకు డ్రైవింగ్ సీట్ ఇస్తే నేను ఇంకా రాత్రి పగలు లేకుండా కొడతాను.
అచ్చచ్చ కాదు, కారు కారు కొత్తగా నేర్చుకునే టైంలో నేను కూడా ఎవరు కారు ఇస్తారా, ఎక్కడ పెట్టేద్దామా అని చూసేదాన్ని. అసలు ఆ కొత్తలో ఇది మామూలుగా ఉండదు.
ఓకే.
ఇంక పోను పోను ఏంటంటే ఈవిడ ఒక 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వచ్చింది అనుకోండి, ఆ నూతి అంటే నూతి, నూతి అంటే నూతి, చక్కగా రిలాక్స్ కూర్చుందా అన్నట్టుగా ఉంటది.
అసలు ఇప్పుడైతే కమాన్, మీ అంత దగ్గర ఎవరిదైనా డ్రైవర్ కావాలంటే ప్లీజ్ కాల్ మీ.
నా అంత డ్రైవర్ లేరు ఇక్కడ.
నా అంత తోపు డ్రైవర్ లేరు ఇక్కడ.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చాలా బెటర్. నిన్న నేను తీసిన దానికన్నా మీరు చాలా బాగా తీస్తున్నారు, చాలా బాగా తీస్తున్నారు.
అయ్యో బాబోయ్, ఇది చాలా జీవితానికి మా ఆయనకి ఈ క్లిప్ వేసుకుంటాను పదే పది సార్లు. అలా ఏదో బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్ లాగా మా ఆయనకి బ్రేకింగ్ న్యూస్ ఈ డైలాగ్ పడేస్తాను అసలు. అలా ఏదో బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్ లాగా మా ఆయనకి బ్రేకింగ్ న్యూస్ ఈ డైలాగ్ పడేస్తాను అసలు.
ఇంకా
ఏమంటారు సుచిత్ర గారు?
మగవాళ్ళందరూ ఒకే ఇంటెన్షన్ లో ఉంటారు, ఆడవాళ్ళకి డ్రైవింగ్ రాదు అని. వాళ్ళు ఒప్పుకోరు అనమాట, వాళ్ళకంటే మేమే బాగా డ్రైవ్ చేస్తామని.
మళ్ళీ ఇంకో డైలాగ్ కూడా అంటారు, ఆ పొగిడినోళ్ళు మీ వాళ్ళే కదా అని, మీరు మీరు ఎన్నైనా పొగుడుకుంటారు అంటారు.
అది మాత్రం అండర్లైన్ చేస్తారు.
కానీ
అలా అంతే, మనల్ని రెండు కళ్ళతో చూడలేరు, మన టాలెంట్ వాళ్ళు గుర్తించలేరు. మనల్ని రెండు కళ్ళతో చూడలేరు, మన టాలెంట్ వాళ్ళు గుర్తించలేరు.
తొక్కేస్తున్నారు. కానీ నిన్న మేడ్చల్ నుంచి వచ్చేసాను, ఈ రోజు ఏమోని ఎల్బీ నగర్ వచ్చేసాను సైనిక్ గురించి. అబ్బా సూపర్ అరుణ, తోపురా నువ్వు. నాకు నేనే చెప్పుకున్నానా?
కొట్టుకోవాలి కొట్టుకోవాలి, భుజం భుజం తట్టాలి.
మనం మనమే ప్రైజ్ చేసుకోవాలి. ప్రైజ్ the lord.
అదే ఇలా వస్తే గానీ తెలియదు కదా మన టాలెంట్ ఏంటుందో.
అంతే.
హిడెన్ టాలెంట్ అంతా ఇలాంటప్పుడే బయటకు తీసుకురావాలి.
మిగతా నలుగురు ఫ్రెండ్స్ మిస్ అయిపోయారు.
మిస్ అయిపోయారు పాపం.
మిగతా ముగ్గురేమో, మిగతా ముగ్గురు జాన్ జిగ్రీస్ మిస్ అయిపోయారు. వాళ్ళు ఉంటేనా, వాళ్ళు గాని ఉంటే ఇది మంచి మూడు
ఇప్పుడు
టాప్ లేసిపోయేది అదే కదా.
రూఫ్ సన్ రూఫ్ దాటుకొని పైకి లెగిసిపోవడం ఇంకా పెంకులు.
అసలు వాళ్ళకి ఇప్పుడు చెప్పామంటే ఇప్పుడు
అసలు మీరు ఎట్లా వెళ్ళిపోయి నన్ను వేసుకుంటారు ఫస్ట్, నువ్వు కూడా వెళ్ళిపోయావు నన్ను. లెఫ్ట్
అంటే వాళ్ళు బిజీగా ఉన్నారేమో కదా, వాళ్ళు వేరే
అదే లెఫ్ట్.
అయినా సరే అలా ఉన్నా సరే
ప్లాన్స్ మీద ఉన్నారు.
ఇందాక మనీ ఫోన్ చేసింది సుచి, ఏమందో తెలుసా, అదేంటి ఇద్దరు ఏం చేస్తున్నారు అనేసి అంటే బట్టలు సర్దుకున్నా అనేసి అంటే, అయితే ఓకేలే ఇంకా ఏమైనా ఎంటర్టైన్మెంట్ అవుతున్నారేమో, ఎంటర్టైన్మెంట్ అయితే మీరు లేకుండా అవ్వద్దు అంట.
Pan shop, pan shop.
అది రాదు కానీ మళ్ళీ అవ్వద్దు పక్కన కూడా.
మీలో మీరు ఎంటర్టైన్ అవ్వద్దు అంట.
అది మటుకు వాళ్ళ తమ్ముడితో నెల రోజుల నుంచి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది.
ఎంటర్టైన్ అవుతుంది ఫుల్ది.
ఇక్కడ చూడండి డెకరేషన్ ఎంత బాగుందో.
బాలాపూర్ గణేష్
అదే అదే చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్ ఏమో కదండి, అద్భుతమే అసలు.
ఎంట్రన్స్ బాలాపూర్ గణేష్ కి జై.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
లడ్డు వేలం పాట పాడితే అలా ఇలా ఉండదు అసలు.
వినాయక చవితి స్పెషల్.
బాలాపూర్ గణేష్
అదేంటది కోలా?
కోవిల బట్టలు కొట్ట, ఈ మధ్య బట్టలు కొట్టేదో కోవిల్ లేవో తెలియట్లేదు అసలు.
చాలా బాగుంది ఈ టెంపుల్, మంచి లైట్ సెటప్ పెట్టారు.
బాగుంది. అదే
ఈ అన్ని బట్టల షాప్ గోపురాలు పెట్టేస్తారు.
ముందు గోపురాలు పెట్టేస్తున్నారు, వెళ్ళి దండం పెట్టుకొచ్చేయచ్చు.
దాంట్లో దేవుడి విగ్రహం కూడా పెట్టేస్తారు కదా, బట్టలు కొట్టే పెట్టి పూజ చేసేస్తున్నారు.
విగ్రహం కూడా ఎదురుగానే అమ్మవారు. అదే
మరి ఇంట్లో వెళ్ళి స్పెషల్ గా పెట్టబోతా.
కాదు, వచ్చిన వాళ్ళందరూ ఒక చీర అక్కడ వదిలేసి వచ్చేయాలి అమ్మవారికి అని చెప్పాలంట.
మరి మరుసటి రోజు చల్లరు.
వెళ్ళరు ఇంకా.
ఇంకెవరు చీరలు కొనుక్కోరు.
కానీ ఇంకో కాన్సెప్ట్ కూడా పెట్టచ్చు. మీరు నచ్చిన వాళ్ళందరూ నా ఒక్కొక్క చీర తెచ్చి అమ్మవారికి పెట్టండమ్మా అనేసి అంటే చాలు, వాళ్ళకే చీరలు ఫ్రీగా వస్తాయి.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
అది హైలైట్. అది
బై వన్ గెట్ వన్ అన్నట్టు మీరు ఒకటి కొనుక్కోండి, మాకు ఒకటి ఇవ్వండి, ఇవ్వండి, బై వన్ గివ్ వన్.
అదే బై వన్ గివ్ వన్, ఇది బాగుంది. అన్నగారు మామూలు కాదు, రోలర్ కోస్టర్.
మీకు అలాగనిపించిందా?
ఏమండి అనుకుంటే మీకు కళ్ళు తిరగడం లేదా?
లేదు లేదు,
అలాంటిది నన్ను ముందు కూర్చోబెడతారని నన్ను టార్గెట్ చేశారు మీరు.
ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఎలా నేనే కూర్చుంటా కదా.
అదే
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
అదే గుడ్డు పడుకుని పోయిందా?
లేదు, లేచే ఉంది.
చూస్తుంది చూడండి, చూస్తుంది.
అది శ్రావణి అంటే కార్ దిగి బాయ్ చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయేంత వరకు అది ఇలా కళ్ళ చూస్తుంది
అది ఇంట్లోకి వెళ్ళినంత వరకు కాదు, ఫ్లైట్ ఎక్కినంత వరకు కూడా చూస్తుంది కృషిక.
చూస్తుంది అది.
పాపం ఎంత ఎంత క్యూట్.
అదే అసలు ఎంత మిస్ అవుద్దంటే రాత్రులు ఇద్దరు కలిసి గట్టి పట్టుకొని పడుకుంటున్నారు కదా ఈ మధ్య, ఇంకా అదంతా మిస్ అయిపోద్ది.
అవునవును. ఇంకా పాపం నా దగ్గరే పడుకుంటానని అల్లరి చేస్తుంది బుడ్డిది మాత్రం. కృషిక నేను మిస్ అవుతాను. కృషిక నేను చిన్న డాల్ లాగా చిన్న పిల్లిలా సౌండ్ చేస్తుంటది అనమాట అప్పుడు.
కానీ
కొండలు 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 అమ్ముతున్నారు.
మట్టి కుండలు.
అదే అబ్బా మట్టి కొండ, మంచి మట్టి కొండ కొనుక్కోవాలి.
ఆచార్య దేవ ఏవంటి ఏవంటి మట్టి కుండలో పుట్టింది కదా, నీది ఏ జాతి?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మీరు ఏ మూవీస్ లోకి వెళ్ళిపోవాలండి మరి.
రైటా ఇక్కడ
రైట్, అని ఇప్పుడే చూపించాడు.
మేమన్నీ అసలు మామూలు కాదు.
ఏం కాదు,
చెట్టు
తిప్పుకున్నావు రైట్, తిప్పుకోరా రైట్
కావాలంటే యూటర్న్ తీసుకుంటా, ఏముంది.
అని ఆగని మన రీసెంటర్ చేశాడు.
తిప్పాలి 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 తిప్పాలి. ఎంత బేగా మార్చేస్తుందో మ్యాటర్. వేరుడు వచ్చేస్తున్నా పరిగెత్తుకొని, ఎక్కడ ఆగట్లేదు కారు.
అరే ఆగవయ్యా, ఆగు మిస్టర్ ఆవేష్ కుమార్, I'm coming. నేనే ఈ రోడ్డు మీద ఉండిపోను, నాకు ఆ పంపు ఉంది.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
దాంట్లో అదే కదా అది క్యాబ్ లో ఉంది.
నా కొంపలోకి నేను పోతాను, నా పని అయిపోతే. నేను ఇక్కడ రోడ్డు మీద పడాను.
అది
ఈ లెఫ్ట్ మిస్ అయిపోయి ముందుకు వెళ్ళిపోయాము. ఇంక అందుకే యూటర్న్ తీసుకొని
ఈ మ్యాప్స్ పడిపోతుంది.
కానీ గూగుల్ మాత్రం ఈ జర్నీ అంత తొందరగా ఎండ్ కాకూడదని అలా చేస్తున్నట్టుంది.
కొండ ఎక్కుతున్నాం అందరం కలిసి.
కొండ
ఓవర్ యాక్షన్ చేస్తున్నా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
మంచి హుషారు మీద ఎక్కిస్తున్నారు అరుణ్ గారు కొండ.
అనకొండలాగా మెలికలు తిరుక్కొని వెళ్తున్నాను కదా, అందుకు కొండ ఎక్కిస్తున్నాను.
అలా గల్లీ గల్లీలో లొల్లి చేసుకుంటూ తిరిగే సిల్లీ ఫెలోస్ లో కనిపిస్తున్నాం మనం.
Your destination.
ఎలా ఈవిడ
ఆడండి మీరు దూసుకెళ్ళిపోతే డెస్టినేషన్ దాటిపోతాం. అబ్బా!
అని
పానీపూరియా ఏమంటారా?
పాన్ పానీపూరి.
పానీపూరి.
కానీ అడుగైపోతే ఏమో.
అసలు మన ఇంటి చక్కెరాలో తిరిగి
భలే ఉండేవి అసలు ఆ చక్నాల దగ్గర, చాలా బాగుంది.
ఇక్కడ చూడండి ఏంటి మంటలు వచ్చేస్తున్నాయి ఏంటి బడ్డీలోంచి.
జొన్న రొట్టెలు సుచి ఎటు
అవునా?
స్ట్రైట్.
వెనక ఎవరు లేరు కాబట్టి సరిపోయారు.
చక్కగా బళ్ళు బాగున్నాయండి మంచిగా వెలుతురు వచ్చి అగ్గిపెట్టి మరి పై పైకి వస్తున్నాయి అగ్గులు.
జొన్న రొట్టెలే ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ జొన్న రొట్టెలు పెడతారు ఇక్కడ.
అవా?
చాలా పెద్ద బిజినెస్ అయిపోయింది.
ఆహా. గల్లీ గల్లీకో గణేష.
లెఫ్ట్ అయ్యో ఏంటెళ్ళు
స్ట్రైట్ వెళ్దాం కాక ఎక్కడికి వెళ్ళిపోమంటావు సుచి?
సారీ,
ఫైనల్ డెస్టినేషన్ కి రీచ్ అయ్యాం guys.
ups and down.
Ups and downs. వినాయకుడు అడ్డేసారు, వెళ్ళొద్దు అని వినాయకుడు అడ్డేస్తున్నారు.
కరెక్ట్ గా మన డెస్టినేషన్ మండపం బ్యాక్ సైడ్.
మండపం బ్యాక్ సైడ్, మండపం దాటుకుని వెళ్ళాల్సి వస్తుంది. వినాయకుడు అడ్డుగా ఉన్నారనమాట. ఎందుకు పంపించేస్తున్నారు మీ ఇంటికి వచ్చిన ఆడపిల్లని అని చెప్పి వద్దనేసి అంటున్నారు. ఆల్రెడీ మీరు చాలా వైరల్ అయ్యారు.
అలా ఏం లేదు, అంత మా సారీ గారి వల్లే.
అయ్యో
కాదు కాదండి, భూకంపం చూడాలనిపించిందా మీకు? బాగా చూసారా?
నిజంగా రండి, మళ్ళీ లైఫ్ లో చూడకూడదు ఇంకా. సరే సరదాగా ఉంటాం.
కాదు, అందరూ అన్నారు తెలుసా వీడియో చూసాక.
టెన్షన్తో కిందకి దిగినప్పుడు సొంతగా చిన్నప్పటి నుంచి భూకంపం అంటే ఏంటో అనుకున్నాను. అబ్బా ఒకసారి వస్తే బాగుంటది, ఎలా ఉంటుందో చూడాలనిపిస్తే బాగుంటది. ఇలా ఉండకూడదు.
అయ్యో బాబోయ్,
మా అత్తగారు అన్నారు భూకంపం చూడాలనిపించిందంట.
ఫస్ట్ నన్ను చూసిన ప్రతి ఒక్కరు అదే అడుగుతారు, అదే కోరిక అవ్వలేదు.
నైస్ మీటింగ్ you అండి. అసలు వీడియోస్లో చూసి చాలా బాగా అనిపించింది. ఇంకొకటి మీ గురించి నేను ఆల్రెడీ తనతో చెప్పాను అనమాట. ఎంత మంచి విషయం అంటే మీకు కూడా కాలు చాలా కాలుతుంటాయి కదా, అలాంటిది నడిచి వెళ్తూ ఉంటే నా చెప్పులు తీసుకుని నా చెప్పులు తీసేసుకోండి అంటారు. అసలు మీకైనా కాలుతాయి కదా కాలు.
చిన్నపిల్లలు పాపం వాళ్ళు వేసుకురాలేదు ఇంకా మరి.
అదే
నన్ను
అదే ఎంత మంచితనం కాకపోతే అలా అంటారు అసలు.
అదే ఆవిడ కాలు కాలే చానట్టుగా, కానీ చాలా మంచి ఫ్రెండ్.
అదే అందుకే మిమ్మల్ని కూడా చూడాలని అదొక ఇదితో వచ్చే.
బయట నుంచి.
అయ్యో లేదండి, అసలు వెళ్ళబుద్ధి కావట్లేదు, కానీ వెళ్ళాలి. ఇంట్లో పిల్లలు, మొగుడు, అత్తగారు, మామగారు అందరూ ఉన్నారు కాబట్టి వెళ్ళాలి. Bye bye,
పోతున్నాం.
miss you so much. Bye అండి.